హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంట చేసుకోవడం కూడా ఈజీగా రాని వాళ్ళు ఈజీగా చేసుకునే శనగపిండి లడ్డు. పాకంతో కూడా అవసరం లేదండి. ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకొని జల్లెడలో వేసి బాగా జల్లించుకోవాలండి. సాఫ్ట్గా శనగపిండి వచ్చేంత వరకు. అప్పుడే లడ్డు చాలా టేస్టీగా వస్తుంది. ఎటువంటి ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. శనగపిండిలో పురుగులు ఉంటాయి కదా, అవి కూడా రావన్నమాట. అలా జల్లించుకున్న శనగపిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తటి పౌడర్ వచ్చేలాగా. తీపి బాగా ఇష్టపడే వాళ్ళు ఇంకో అరకప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తీపి తక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి, ఎవరికి తగినట్టు వాళ్ళు వేసుకోండి. నేనైతే 1.5 కప్పు వేసాను. ఇది కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక బాల పెట్టుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి, హాఫ్ కప్పు నూనె వేసుకోవాలండి. అచ్చంగా నూనెతోనూ చేయలేము, నెయ్యితోనూ చేయలేము, రెండు కలిపి వేసుకున్నాను. చూసారు కదా, నెయ్యి నూనె బాగా మిక్స్ చేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందాక జల్లించుకొని శనగపిండి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి ఆ నెయ్యి నూనె శనగపిండిలో బాగా కరిగేంత వరకు ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. లడ్డూలు తయారు చేసుకునేంత వరకు కలిపే ఓపిక ఉండాలి. 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఓపిక లేకపోతే చాలా కష్టం అండి. మనం ఒక నిమిషం పక్కకు వెళ్ళినా సరే అది మాడిపోతుంది. అలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూనే ఉండాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయిల్ నెయ్యి అనేది శనగపిండిలో బాగా కలిసిపోతుంది. చూసారు కదా, గట్టిపడింది. కలర్ ఇలాగే ఎల్లోగా కావాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు దాని మీద 2 చుక్కలు అలా నీళ్లు చల్లితే సౌండ్ వస్తుంది, శనగపిండి ఉడికినట్టండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం కలర్ మారేంత వరకు ఉంచుకున్నాను. పిల్లలకు కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి రాకుండా ఉండటానికి. చూసారు కదా, కలర్ మారేంత వరకు ఉంచుకున్నాను. ఇప్పుడు నీళ్ళు చల్లి చూపిస్తాను చూడండి, సౌండ్ వస్తుంది. అలా నీళ్ళు చల్లినప్పుడు సౌండ్ రావాలి. అలా సౌండ్ వచ్చింది అంటే శనగపిండి ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకొని అందులో ఇందాక మిక్సీ పట్టి ఉంచుకున్న షుగర్ పౌడర్ని వేసి మిక్స్ చేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. షుగర్ పౌడర్ చక్కెర పొడి అందులో వేసి మిక్స్ చేసుకుంటున్నప్పుడు గట్టిగా అవుతున్నట్టు అనిపిస్తుందండి, ఏం భయపడద్దు. మనం శనగపిండి వేడి చేసి పక్కన పెట్టాం కదా, ఆ వేడికి ఆ షుగర్ చక్కెర మొత్తం కరిగి సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, అలా బాగా అందులో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మొత్తం అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన ఉంచేయాలండి. ఒక అరగంట సేపు పక్కన ఉంచేస్తే షుగరు శనగపిండి అనేది బాగా కలిసిపోయి చల్లారుతుంది. అలా చల్లారింది అంటే లడ్డూలు చేసుకోవడానికి పిండి తయారైపోయినట్టే. చూసారు కదా, ఇంకొంచెం చక్కెర పొడి వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను.
మొత్తం బాగా నీట్గా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా. శనగపిండి లడ్డూలు చేసుకోవడానికి ముందుగా కావాల్సింది మెయిన్ ఇంపార్టెంట్ కలుపుకోవడమేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, సాఫ్ట్ సాఫ్ట్గా ఈజీగా వచ్చేస్తాయి. యాలకుల పొడి ఇష్టం ఉన్న వాళ్ళు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను పిల్లలు తినరు కాబట్టి వేయట్లేదు. చూసారు కదా, అరగంట తర్వాత ఎంత నీట్గా సాఫ్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు లడ్డూలు తయారు చేసేసుకుందామండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డూలు తయారు చేసుకొని పక్కన ఉంచుకొని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే శనగపిండి లడ్డూలు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Me Lalitha Sri vlogs. మీలో ఎవరైనా రెసిపీ ట్రై చేస్తే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు.